పలమనేరు నియోజకవర్గం వి కోట మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో ఎమ్మెల్యే అమర్నాథరెడ్డి పాల్గొన్నారు. కుప్పం వయా కె గొల్లపల్లి మీదుగా ఎస్ బండపల్లి వరకు ఒకటి పాయింట్ ఒకటి సున్నా కోట్లతో నిర్మించనున్న సీసీ రోడ్డుకు భూమి చేశారు. అనంతరం లింగాపురం వద్ద ఏర్పాటు చేసిన ముప్పై మూడు బై పదకొండు సబ్ స్టేషన్ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు, విద్యుత్ శాఖ అధికారులు ఆయనకు ఘనంగా స్వాగతం పలికారు. రైతుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని విద్యుత్ సంస్కరణను తీసుకొచ్చిన ఘనత చంద్రబాబుకే దక్కుతుందని, తెలుగుదేశం ప్రభుత్వంలోనే అభివృద్ధి సంక్షేమం జరిగిందని ఎమ్మెల్యే అమర్నాథరెడ్డి వివరించారు.
ఈ రోజు మొత్తం కూడా సోలార్ సిస్టమ్ వస్తా ఉంది. ప్రతి చోట సోలార్. ఈరోజు ఎస్సీ ఎస్టీలకంతా కూడా త్వరలోనే ఉచితంగా సోలార్ కి సంబంధించినటువంటి సిస్టమ్ ను వాళ్ళ ఇంటి పైన ఎరెక్ట్ చేసి ఉచితంగా వాళ్ళ కరెంట్ ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. ఎస్సీ ఎస్టీలు కాని వాళ్ళందరికీ కూడా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ కింద ఎవరు పెట్టుకుంటే వాళ్ళందరికీ కూడా ఆ సోలార్ సిస్టమ్ పెట్టి వాళ్లకు విద్యుత్ శక్తి వాడుకొని మిగిలితే అది తిరిగి మళ్ళా గ్రిడ్కు పోతే దాంట్లో నుంచి కూడా ఆ డబ్బు మళ్ళా వెనక్కి వచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈరోజు తీసుకుంటా ఉన్నారు. దానికి సంబంధించి బ్యాంక్ లింకేజ్ కూడా బ్యాంక్ తో కోఆర్డినేట్ చేసి బ్యాంక్ లింకేజెస్ చేసి దానికి ఆ కార్యక్రమాన్ని కూడా ఈరోజు బ్రహ్మాండంగా కూడా శ్రీకారం చుట్టే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఎస్సీ ఎస్టీకి రెండు వందల యూనిట్లకు లోపలైతే ఉచితంగా కరెంట్ ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. రకరకాలైనటువంటి పథకాల ద్వారా పేదలకు కూడా ఈ కార్యక్రమాన్ని అందించాలా, వారి ప్రతి ఇంటికి కూడా ఈ రోజు ఆ విద్యుత్ శక్తి చేరాలనేటువంటి లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతా ఉంది. రైతాంగానికి మొత్తానికి కూడా ఈ రోజు మనం అందరం కూడా ఈ ప్రాంతంలో ఎక్కువగా కూడా కమర్షియల్ క్రాప్స్ మరి పండించే రైతులు గతంలో గత ఐదు సంవత్సరాల్లో ఏ రోజు కూడా ఒక మూర ఒక పిచ్చి కూడా మనకు రైతులకు సంబంధించినటువంటి డ్రిప్ ఇరిగేషన్ పరికరాలే లేదు. ఈ రోజు మనం వ్యవసాయం చేసుకోవాలంటే డ్రిప్ ఇరిగేషన్ లేకపోతే అసలు మనం వ్యవసాయం చేసుకునే పరిస్థితి లే. ప్రత్యేకంగా ఈ ప్రాంతంలో కోట ఈ చుట్టుపక్కల ప్రాంతం మొత్తం.